ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు మీ ముందు ఒక విశేషమైనటువంటి ఆరాధన చెప్తున్నాను, మంత్రానుష్ఠానం చెప్తున్నాను. ఇది స్తోత్రం అనుకోండి, నామావళి అనుకోండి. అనేక మంది ఎన్నో అనుష్ఠానాలు చేసినామండి, ఏమీ ఫలితం లేదు, మా దారిద్ర్యాలు తొలగలేదు, మా దుఃఖాలు తొలగటం లేదు అనేటటువంటి వారికి బ్రహ్మాండ పురాణంలో నారదుడు చెప్పినటువంటి శ్రీరామ ద్వాదశ నామస్తోత్రం అంటారు దీన్ని. ఈ నామస్తోత్రాన్ని ఎవడు పఠిస్తున్నాడు అనుకోండి, ఇక్కడ ఏం చెప్తారంటే అర్ధరాత్రాం జపేతు స్థిత్వా సర్వారిష్ట నివారణం ఇహ జన్మ సుఖీ భూత్వాం తద్విష్ణోః పరమం పదం. ఎంత గొప్ప మాట చెప్తున్నారండి. నిశా సమయము అంటే అర్ధరాత్రి సమయంలో వీలుంటే వీలు చేసుకొని, లేదు ఉదయ సంధ్యా సమయంలో ప్రాతఃసంధ్యా సమయంలో పారాయణం చేస్తామన్నా శుభమే. లేక విశేషంగా ఎవరైనా మరీ బాధలు పడేటటువంటి వారు, దారిద్ర్యంతో బాధలు పడేటటువంటి వారు, అనుకున్న పనులు నెరవేరినటువంటి వారు, ప్రతి పనిలో విఘ్నం కలుగుతున్నటువంటి వారు అందరూ కూడా ఈ చైత్రమాసం వస్తుంది కదండి, రాముడు గురించి మనం చెప్తూ ఉన్నాం స్తోత్రాలు. ఈ చైత్రమాసం నుండి కనీసం ఒక 9 రోజులు లేదా చైత్రమాసం అంతా మేము చేస్తామంటే సంతోషం. కనీసం 9 రోజులు అర్ధరాత్రి సమయంలో, రాత్రి సమయంలో ఈ యొక్క స్తోత్రాన్ని చేసినావనుకోండి, సర్వారిష్ట నివారణ అన్నాడు. సమస్తమైనటువంటి అరిష్టములన్నీ కూడా నిర్మూలింపబడుతాయి. అలాంటి ఉత్కృష్టమైనటువంటి ఇహ జన్మ సుఖీ భూత్వాం, ఈ జన్మములందే వాడు సుఖవంతుడై వర్ధిల్లుతాడు. ఆ పైన తద్విష్ణో పరమం పదం, విష్ణువు యొక్క స్థానాన్ని వాడు చేరుకుంటాడు అనేటటువంటి దివ్యమైనటువంటి ఈ యొక్క స్తోత్రం ఏమిటి ఇది? ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే బ్రహ్మన్నారద సంవాదే, బ్రహ్మదేవుడికి నారదుడికి మధ్య జరిగినటువంటి సంవాదం ఇది. శ్రీరామద్వాదశ నామ స్తోత్రం, శ్రీరాముని యొక్క 12 విశేషమైనటువంటి నామాలతో ఈ యొక్క స్తోత్రం సాగుతుంది. కనుక శ్రద్ధాభక్తు కలిగినటువంటి వాడు, దారిద్ర్యాలతో బాధపడేటటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ చైత్రమాసంలో నిరంతరం కూడా ఆరాధించినారనుకో అమోఘమైనటువంటి శాంతి లభిస్తుంది, దారిద్ర్యాలు లభిస్తాయి. చూడండి, మీకోసం నేను ఎన్నో చెప్తున్నాను, కానీ మీరు వింటున్నారు. కొంతమంది, అతి స్వల్పమంది వింటున్నారు. ఆ స్వల్ప మందులు అడిగేటటువంటి వారు ఒకరో ఇద్దరో పాపం. ఇంతమంది ప్రజానీకం, ఈ వీడియో ఎక్కడెక్కడికో వెళుతుంది. విదేశాల్లో నుంచి కూడా కొంతమంది నాకు ఫోన్ చేస్తుంటారు, గ్రహిస్తుంటారు, అతి స్వల్ప మంది. కారణము, మనము యూట్యూబ్ మధ్యంగా ఏ విషయాన్ని నమ్మాలి, ఏ విషయాన్ని నమ్మకూడదు అనేటటువంటి సందిగ్ధ స్థితిలో ఉన్నారు మీరు. ఒకరు అది చేయండి, ఒకరు ఇది చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అని మీ యొక్క మస్తిష్కాన్ని పూర్తిగా గెలికి వేసేసినారు. అందుకని ఏది సత్యము ఏది అసత్యమని గ్రహించలేనటువంటి స్థితిలో మీరు ఉన్నారు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మాబోటి వారు ఏదో ఋషియజ్ఞంగా అందరికీ తెలియాలి అనేటటువంటి ఉద్దేశంతో సాధన చేసుకొని తరిస్తారని ఉద్దేశంతో చెప్తున్నా, ఆ స్వామి మీరు చెప్పిన ఏం ఫలించలేదు అని మాత్రం అనమాకండి సుమా. శాస్త్రంలో లోపముండదు, అనుష్ఠానంలో లోపముంటుంది. ఒక శాస్త్రాన్ని మనం ఏలెత్తి చూపలేమది, అది శాసనము లాంటిది. నీ అనుష్ఠానంలో ఏదో కొర ఉంటుంది, దాన్ని చేయలేకపోవచ్చు, 2 రోజులు చేసి ఆపేయచ్చు. మన స్థితి ఎలా ఉంటుందంటే, ఒకసారి రెండుసార్లు చదవగానే ఓ దివ్యమైన శక్తులు వచ్చేలా అనేటటువంటి భ్రమలో ఉంటాం. సంవత్సరాల కొద్ది మలినమైనటువంటి హృదయాన్ని శుద్ధి ఒక్కరోజుతో కాదు నాయన, ఇది నిరంతర అన్వేషణ, అనుష్ఠానం. అలా చేయగా చేయగా నీకు ఫలితం ఉంటుంది. చూడు, నోట్లో నుంచి వచ్చేటటువంటి ఒకటి పోతూ పోతూ ఉన్నాడు, అరే మూర్ఖుడా అన్నామనుకోండి, వాడు మొత్తం మనకు పొళ్ళు చెట్టు తీసేస్తాడు ఒక్క గుద్దు గురుద్ది. వాడిని ఏమన్నావు? మూర్ఖుడా అన్నామంతే.
అలాగే ఒక వెళ్ళేవాడేటప్పుడు ఓ ఈ మహాత్ముడా నాయన, దివ్యమైన తేజస్సు కలిగినటువంటి వాడా, అబ్బా ఏమి నీ యొక్క దేహ సౌందర్యము అని పొగిడేవనుకో, వాడు పొంగిపోతాడు, వాడు దుర్మార్గుడైనా సరే. అంటే వాక్కుకు శక్తి ఉందని మీకు గ్రహిస్తున్నారా లేదా? ఒకరికి మంచి చెప్తే వాడు వింటాడు, ఒకటి దూషిస్తే వాడు తిరగబడతాడు. అంటే వాక్కుకి అంత శక్తి ఉన్నప్పుడు, శబ్దంతో ఋషి తపః బలంతో మనకు అందిస్తున్నప్పుడు, వాటిని ఉచ్చరించేటప్పుడు వాటి యొక్క ఫలితం లేకుండా ఉంటుందని నువ్వు ఎలా ఊహించగలుగుతావు నాయనా? ఒక్కసారి అర్థం చేసుకోండి. కనుక వాటి ఫలితాలు మీకు ఉండే తీరుతాయి, చిన్నగా పనిచేస్తాయి అవి. స్లో పాయిజన్ ఎలా ఉంటుంది అలాగే నీకు దిన్నగా నీ జీవితాన్ని మారుస్తాయి. ఒక్కసారి నీకు ధడేల్మనే ఏది రాదు. కనుక ఈ దివ్యమైనటువంటి బ్రహ్మనారద సంవాదమైనటువంటి ఈ యొక్క మంత్రాలు ఇవి ఎన్ని కేవలము 7 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. ఈ 7 శ్లోకాల స్తోత్రాన్ని ఇప్పుడు నేను చదివి చెప్పాను అనుకో, మీకు అర్థం కాదు, రాసుకోలేరు. అలాంటప్పుడు ఏం చేయాలి? 9966690246 కాల్ చేసి, స్వామి మాకు శ్రీరాముని యొక్క ద్వాదశ నామాల యొక్క స్తోత్రాన్ని మాకు అందించండి అని అనుకో, మీకు నేను తప్పకుండా చూడండి, మీ మనసు మీద చెయ్యి వేసుకొని చెప్పండి. ఎవరైనా నన్ను అడిగితే నేను ఇవ్వనండి అని ఎవరికైనా చెప్పానా? మీరు అడిగిన వెంటనే మీకు పంపిస్తాను, నేను పంపిస్తున్నానా లేదా? కనుక నిర్భయంగా నాకు మెసేజ్ పెట్టండి, మీకు అది అందిస్తాను. చక్కగా చైత్రమాసం అంతా కూడా పారాయణం చేసుకోండి. లేదు మేము ప్రతినిత్యం 7 శ్లోకాలంటే కరెక్ట్గా ఒక 2 నిమిషాలు పడుతుంది, అంతకన్నా పెద్ద సమయం లేదు ఇది. ఉదయం దీపారాధన చేశామా స్వామి సన్నిధిలో పారాయణం చేయండి. సాయంత్రం దీపారాధన చేశామా పారాయణం చేయండి. స్త్రీ పురుషులిద్దరూ కూడా చేసినట్లయితే మీకు అన్ని శుభాలు కలుగుతాయి, దారిద్ర్యం తొలగిపోతుంది, అనుకున్న పనులు నెరవేరుతాయి, పనుల్లో ఆటంకం దూరం అవుతుంది. ముఖ్యంగా శ్రద్ధాభక్తులతో 12 గంటలు ఈరోజు 1 గంటకు కూడా నిద్రపోతున్నారు, మేలుకొని ఉంటున్నారు. మనకు ఉంది కదండి ఫ్రెండు, సెల్ ఫోను, ఏదో చూసుకుంటా రీల్స్ చూసుకుంటా సమయం వృద్ధా చేసుకుంటుంటారు. ఆ వెకిలి నవ్వులు, ఆ వెకిలి చేష్టలు, ఆ ఏదోదో పాటలు వస్తుంటాయి. కనుక ఆ సమయాన్ని మీరు కేటాయించుకున్నారనుకో, మీరే రాత్రి కూడా స్నాన సంధ్యాలయం చేయబడలేదు, శుద్ధంగా కాళ్ళు చేతులు కడుక్కున్నారా, ఏదైనా మంచి ఆసనం మీద కూర్చొని తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కూర్చొని మనసులో పరమాత్మని ధ్యానం చేసుకొని ఈ 7 శ్లోకాలని కనీసం 3 సార్లు చదువుకోండి. సమయం పెద్దగా పట్టదు. ప్రతినిత్యం చేయండి. అలా దారిద్ర్యాలు అనుభవిస్తుంటారు, దుఃఖాలు అనుభవిస్తుంటారు, కానీ అనుష్ఠానం చేయరే. ఏమిటి కర్మ? ఎందుకు చేయకూడదు?
ఓ చిన్న పంటి నొప్పి వస్తేనే పరిగెత్తుకుంటూ వెళతావే హాస్పిటల్కి. మరి ఒక బాధ వచ్చినప్పుడు నువ్వు పరమాత్మను ఎందుకు అర్థించలేకపోతున్నావు అంటే నమ్మకం లేదు. నాకు స్వామిని ఆరాధిస్తే నాకు ఉపశమనం లభిస్తుందనేటటువంటి విశ్వాసం మనకు లేదు. ఎందుకని మనలో అనుష్ఠాన లోపం చేత మనం ఇతరులు మనం స్వామి మీద అన్నీ వేస్తాం. ఆయన మాకు కష్టాలు ఇస్తున్నాడని. ఎవరికి ఆయన కష్టాలు ఇవ్వరు, ఎవరికి సుఖాలు ఇస్తారు, ఇవ్వడు. ఏ ఒక్కరు ఎందు ద్వేషము కానీ ఏ ఒక్కరు ఎందు అనురాగము కానీ నాకు లేదు అన్నాడు. ఒకరికి ఇచ్చి మరొకరికి ఇకపోతే ఆయన దేవుడు కాడు. అప్పుడు పక్షపాతం ఉంటుంది. ఆయన ఏమయ్యా వారికి ఇస్తే మాకెందుకు ఇలేదని అడుగుతారు, అడగరా? కనుక నీ కర్మే నిన్ను ఉత్కృష్టమైన స్థితికి తీసుకెళ్తుంది, నీ కర్మే నిన్ను అధోస్థితికి తీసుకెళ్తుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని అనుష్ఠానం చేసి తరిస్తారు. కనుక చెప్పిన విషయాన్ని గ్రహించి ఈ యొక్క ద్వాదశనామ స్తోత్రం కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేసి అర్థించి సంప్రదాయబద్ధంగా గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.